హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు చిట్టి పీతల గోంగూర కర్రీ చేస్తున్నాను. ఆయిల్ వేస్తాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు కొద్దిగా ఉల్లిపాయ వేయించుకుందాం. ఇవి చిట్టి పీతలండి. నేనైతే రౌడీ పీతలు అంటాను, ఎందుకంటే ఇవి పట్టుకుంటే గట్టిగా అసలు వదలవండి ఇవి, చిన్న పీతలైనా కూడా. మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. ఇవి క్లీన్ చేసి పెట్టుకున్నా. ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఒక చిటికెడు పసుపు వేసి 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. పీతలకు పట్టేలా కలుపుకోవాలి. మీ గోంగూర పేస్ట్ పట్టానండి, ఉడికించుకొని కొద్దిగా వాటర్ వేస్తాను. ఉడికించిన పేస్ట్ని పీతల్లో వేసి కలుపుకుందామండి. తాలింపు వేసుకుందాం. అయిపోయింది కర్రీ. ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఒక 2 ఎల్లుల్లిపాయలు చిన్న రెబ్బలండి, ఒక 4 ఎండుమిర్చి కట్ చేసాను. తాలింపు వేసుకుందాం కర్రీలో. అయిపోయిందండి చిట్టి పీతల గోంగూర కర్రీ. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.